సో లక్కీ గారు, ఇది వచ్చేసి మనకి గెస్ట్ బెడ్రూమ్ అండి.
హ్మ్. హ్మ్.
సో గెస్ట్ బెడ్రూమ్లో మనం చేసింది ఇక్కడ వర్క్ స్టేషన్.
హ్మ్.
సో ఈ వర్క్ స్టేషన్లో మీరు చూసుకుంటే మనం వాల్ క్యాబినెట్ డిజైన్ చేసాము.
హుహు. అందరూ
దీన్ని మనం రిమోట్గా పైకి కిందికి చేసుకోవచ్చు అనమాట.
హుహు.
యా, ఇలా కిందికి అవుతుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
యా, అండ్ దీన్ని మనం పైకి చేసుకోవచ్చు.
నైస్. సో, ఎప్పుడు ఎలా కావాలంటే అలా కూర్చోవడం, నిల్చోవడం.
ఎస్, స్టాండింగ్ పోస్చర్లో మనం సిట్టింగ్ పోస్చర్లో వర్క్ చేసుకోవచ్చు.
యాహ్!
సో ఇది రెడీమేడ్ యూనిట్ అనమాట.
హ్మ్.
క్లయింట్ ఇది తీసుకొస్తానని ఫస్టే చెప్పారు మనకి.
హ్మ్.
దాని విధంగా మనం ఈ వాల్ క్యాబినెట్ అనేది డిజైన్ చేసాము.
ఓకే.
వాల్ క్యాబినెట్ పైన మెటీరియల్స్ మీరు చూసుకుంటే ఇక్కడ ఫ్లూటెడ్ లామినేట్ ఇచ్చాము చూడండి. ఇది ఇట్లా లామినేట్, ప్లెయిన్ లామినేట్ కాదు, ఫ్లూటెడ్ ఇచ్చాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మిడిల్లో గ్లాస్ డోర్ అనేది ప్రొవైడ్ చేసాము.
హుహు.
అండ్ ఇక్కడ ఒక ఓపెన్ యూనిట్ ప్రొవైడ్ చేసాము.
హ్మ్.
యా, అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి బెడ్రూమ్లో దీని wardrobe and sitting design.
హ్మ్.
So ఈ మొత్తం వాల్కి మనము వార్డ్రోబ్ డిజైన్ చేసామండి. మిడిల్లో వచ్చేసరికి విండో ఉండే.
హ్మ్.
సో ఈ విండోకి మనం సీటింగ్ ఇచ్చాము. ఆ సీటింగ్ డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో.
హ్మ్. హ్మ్. అవును. బావుంది.
యా, జనరల్గా సీటింగ్ యా
ఓకే. ఈ విండో మనకు కావాలన్నప్పుడు చేసుకోవచ్చు. పైకి.
పైకి చేసుకోవచ్చు.
Okay. Done. Let me sit. బావుంది.
సో ఈ సీటింగ్ అనేది మీరు చూడండి, జనరల్గా స్ట్రైట్గా ఉంటుంది.
హ్మ్.
మనం ఏం చేసామంటే ఇక్కడ కార్నర్లో ఇట్లా రౌండ్ ఇచ్చాము చూడండి.
హ్మ్.
సో ఆ థీమ్ మనకి మొత్తం రన్ అవుతుంది కాబట్టి రౌండ్స్ ఇచ్చాము సీటింగ్కి.
హ్మ్. అలా అక్కడ కూర్చొని వర్క్ చేయొచ్చు. ఇక్కడ కూర్చొని వర్క్ చేయొచ్చు. అంటే వర్క్ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు మొత్తానికి.
అవునండి.
<laughs> ఓకే.
యా, అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడ చూసుకుంటే మనం లైటింగ్ ఇచ్చాము చూడండి, ప్రొఫైల్ లైట్స్.
బావుందండి. యాహ్! అవును. నేను నోటీస్ చేయలేదు.
యా, అండ్ లైట్స్లో ఇట్లా ఈ మోడల్స్ ఉంటాయి.
ఓకే.
బయట పెట్టింది, సీలింగ్లో పెట్టింది ప్రొఫైల్ లైట్.
హుహు.
దీనికి ఫ్లెక్సిబుల్ లైట్ అంటారనమాట. ఈ లైట్ మనకి మోల్డ్ అవుతుంది ఇలాగా. సో అందుకే అక్కడ రౌండ్ పైన ఇట్లా మొత్తం మోల్డ్ అయింది, అటువైపు నుండి ఇటువైపు వరకు వచ్చింది మొత్తం.
ఆ! ఓకే. ఇది ఫ్లెక్సిబుల్ లైట్ అయితే.
అవును, yes, warm light, correct.
And warm. That warm light. Yeah!